ఇప్పుడే మన ఏబిఎన్ వెంకటకృష్ణ డిబేట్ చూసా. ఆ డిబేట్లో ఇంట్రొడక్షన్ ఆయన అన్న మాటలు విని కాసేపు ఎందుకులే ఇంకా ఏబిఎన్లో వచ్చేది ఈ మాటలే కదా, కొత్తగా ఉంటాయి, మళ్ళీ ఈ ఓటి దానికి మళ్ళీ ఇలాంటి ఛానల్కి మళ్ళీ మీడియాని ఫేస్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరించడాలు. మీ ఛానల్లో అబద్ధాలే పూర్తి స్థాయిలో ప్రచురం చేస్తే ఇంకా ఆయన ఎందుకు ఫేస్ చేస్తాడు మీ ఛానల్ని? మీ ఛానల్లో నిజాలనే చెప్పడానికి మీ నోరు రావు కదా, ఆయన టైం వేస్ట్ తప్పితే ఏమైనా ఉందే? ఆయన అంటాడు వెంకటకృష్ణ, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారులు ఎలా బెదిరిస్తారండి? బెదిరిస్తారా మీరు? ఏ విధంగా బెదిరిస్తారు? సప్త సముద్రాలు అవతలనున్న తీసుకొస్తాను, బట్టలు ఇప్పదీసి నించోబెడతాను, ఇవన్నీ ఏంటి ఈ డైలాగులు ఏంటి? మీ నాన్నగారి హయాంలో మీ హయాంలోనూ అధికారులను పూర్తి స్థాయిలో ఇలా వాడుకోవడం మొదలైంది. దాని పర్యవసానాలు పూర్తి స్థాయిలో ఈరోజు జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అధికారులు. మళ్ళీ మీ హయాంలో తప్పితే ఎప్పుడు ఇలాంటి ఎవరి హయాంలో జరగలేదని చెప్పి కోట్ చేస్తూ, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో కూడా ఏం జరగలేదని చెబుతూ పూర్తి స్థాయిలో అధికారులను బెదిరించే ధోరణి మంచి పద్ధతి కాదు, ఇది ఎట్లా బెదిరిస్తారు మీరు ఐదని అంటూ నందిగం సురేష్ అనే ఒక వ్యక్తి తప్పితే మీకు దళితులు ఎవరు కనపట్లేదా? మీ హయాంలో మీ హయాంలో జరిగినటువంటి దళిత్ ఇన్సిడెంట్స్లు ఒక్కటైనా కానీ మీరు క్లియర్ చేయగలిగారా? ఒక్కరినైనా కానీ మీరు ఆదుకోగలిగారా? ఇదని మాట్లాడుతూ ఉంటాడు. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి మీద పడితే వాళ్ళని బెదిరించి ఇట్లా చేయట్లా, తప్పు చేసిన వాళ్ళ మీదే నేను చర్యలు తీసుకుంటాను అని చెప్తున్నాడు. గతంలో నారా లోకేష్ గారు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చిత్తూరు ఎస్పీ గారిని అప్పుడు రెడ్ బుక్లో నీ పేరు ఉంది బ్రదర్, నీకు రిషాంత్ రెడ్డి నీకు ఆపరేషన్ చేపిస్తాను ఐదు అని చెప్పి పాదయాత్ర సాక్షిగా బెదిరించారా? బెదిరించారు కదా, లోకం మొత్తం చూసింది. ఇక రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి ఇదిగో నా లిస్టులో ఈ పేర్లు ఉన్నాయని చెప్పి సాక్షాత్తు ప్రజలందరి ముందు బహిరంగ సభల్లో ఇట్లా నేను కక్ష సాధింపు చేసుకుంటాను, మీ అందరికీ నేను నా తడాకేందో చూపిస్తానని చెప్పి హెచ్చరించడం కూడా నారా లోకేష్ గారు నా రైట్. మీరందరూ డిబేట్లు పెట్టారు, సూపర్ నారా లోకేష్ గారు ఎక్స్ట్రాడినరీ, అట్లా ఇట్లా మీరు మంచి పద్ధతి తీసుకెళ్తున్నారు ఐదని. ఇంకోటి మీరు అన్నారు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే అధికారులు అధికార దుర్వినియోగాన్ని పాల్పడుతూ ఉంటారు, అందుకే వాళ్ళు పర్యవసానంగా జైలుకి వెళ్తూ ఉంటారు అన్నారు. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో జరిగినటువంటి అధికార దుర్వినియోగాన్ని ఏ ఒక్క రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల జోలికి ఎప్పుడు వెళ్ళాల. మనకి ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ ఆయన ఏబి వెంకటేశ్వరరావు గారిని పూర్తిస్థాయి పక్కన పెట్టాడు తప్పితే ఆయన ఎప్పుడు ఇబ్బంది పెట్టలా. జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో నిజంగా ఇదే చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో ఏబి వెంకటేశ్వరరావు గారి ప్లేస్లో ఇంకొకరు ఎవరైనా ఉంటే, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎంగా ఉండుంటే ఖచ్చితంగా ఏబి వెంకటేశ్వరరావు గారు లాంటి వ్యక్తిని తీసుకుపోయి జైల్లో పెట్టేవారు. ఇప్పుడు మనకు సీతారామాంజనేయులు గారిని పెట్టినట్టు. నిజంగా ఇలాంటి దుర్వినియోగాలు, ఈ పెగసస్ అని చాలా చాలా అప్పుడు ఇష్యూస్ వచ్చినాయి. సేమ్ ఇలాంటి ఇష్యూస్ అప్పుడు ఆయన మీద రాలేదా? మీరు ఎంతసేపు డిఫెండ్ చేసుకోవచ్చు, తప్పులేదు, మేమేం తప్పు చేయలేదు, మేమేం తప్పు చేయలేదు, ఇప్పుడు లైక్ మేము చేస్తున్నట్టు. కానీ ఇష్యూ బేస్డ్ మీద పూర్తి స్థాయిలో జైల్లో పెట్టి తీసుకెళ్ళిన ఘటనలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల మీద ఎందుకు చేయలేదు? అధికారుల మీద చేయటం ఆయన ఇష్టపడలా.
ఇంకోటి, పూర్తి స్థాయిలో <clears throat> దళిత్ ఇన్సిడెంట్స్ గురించి మీరు మాట్లాడతారు. నందిగామ సురేష్ గారి ఇన్సిడెంట్కి వచ్చేది మీరు మాట్లాడతారు. ఎంతసేపు ఆనందబాబు లేకపోతే ఇంకొకేది ఆయన సుధాకర్ది. సుధాకర్ అంటే మందు దాగి రోడ్డు మీద గందరగోళం సృష్టించి తర్వాత ఆయన ఎప్పుడు గుండెపోటుతో మరణిస్తే ఆయన తీసుకెళ్ళిపోయి మీరు రాజకీయంగా వాడుకున్న విధానం యావత్ ప్రపంచం మొత్తం చూసింది. కానీ ఇప్పటికి కూడా మీరు ఆ పేటెంట్ రైట్స్ మీరే అన్నట్టు పూర్తి స్థాయిలో ఆయన ఆత్మకు శోభ కలిగేలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీ హయాం వచ్చింది కదా, మీ హయాంలో దళితులకు ఎంతవరకు మేలు జరిగింది? పిఠాపురంలో నిన్నగా మొన్న బహిష్కరణ, నెల్లూరులో బహిష్కరణ దళితుల్ని. ఈ ఇన్సిడెంట్లు మీరు కనీసం డిబేట్ పెట్టారా? మలం అనుకుంటా ఆ ఏరియాలో పిఠాపురంలో డిబేట్లు పెట్టారా? ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి డిబేట్లు పెట్టారా? బహిష్కరణ అనేది పెద్ద ఇష్యూ కదా, మనం ఎప్పటికో ఒక 100 ఏళ్ళు వెనకపోయినట్టు. దళిత బహిష్కరణలు అనేవి చాలా పెద్దవి. అవన్నీ దాటుకొని రాజ్యాంగం అనేదాన్ని మనం పాటించుకుంటూ డెమోక్రసీలోకి వచ్చేసి పూర్తి స్థాయిలో మనం కులం, మతం, ప్రాంతం అంతా సమానం చేసుకుని భారతదేశం అనే ఔన్నత్యాన్ని మనం కాపాడుకుంటూ ముందుకెళ్తున్న తరుణంలో కూడా దళితులు అనే ఒక కులాన్ని తీసి పక్కన పెట్టుకుంటా దళితులు అనే ఒక వర్గాన్ని తీసి పక్కన పెట్టుకునే ఛాయలు ఇప్పుడు కనపడుతున్నాయంటే ఎలాంటి సిచ్యువేషన్ ఈ ప్రభుత్వ పరిపాలన పాలిస్తుందో మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు. పిఠాపురంలోనే సేమ్ దళిత బాలిక పైన అత్యాచారం జరిగిన ఘటనలో ఎంతమందిని అరెస్ట్ చేశారు? దానికి సమాధానం చెప్పండి. నిన్నగాక మొన్న చిత్తూరు జిల్లాలో ఈ తిరుపతి దాండి ఘటనలో జేమ్స్ అని ఒక విద్యార్థి నోట్లో మూత్రం పోశారు. ఆ ఇన్సిడెంట్ ఎక్కడ పోయింది? ఇటువంటి ఘటనలు మీరు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ ఉన్నారా? దళితులకు మీరు ఇచ్చిన ప్రయారిటీస్ ఏంటి? ఓడిపోయిన రెండో రోజు మూడో రోజు గట్టిగా నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో ఒక దళితుడిని పట్టుకొని కాళ్ళు పట్టుకోండి అది అని చెప్పి బట్టలు లేకుండా ఫ్లెక్సీ పట్టించారు. ఆ వీడియో యావత్ దేశం మొత్తం చూసింది. ఏడ్చుకుంటూ కాళ్ళు పట్టించారు అతని చేత. ఇది గుర్తులేదా? ఇంకా ఎన్నో ఉన్నాయి. మీ హయాంలో అంతా నీతిగా జరిగిపోయింది, నిజాయితీగా ఉన్నారు ఐదు అని మీరు మాట్లాడటం ఎంతవరకు మంచి పద్ధతి? ఇక మీడియాని ఫేస్ చేయలేదు, మీడియాని ఫేస్ చేయలేదు అంటే ఇటువంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ మీ డిబేటే తీసుకోండి. కొలికపూడి శ్రీనివాసరావు అనే ఒక ఇప్పుడు ఎమ్మెల్యే, ఆయన అప్పుడు బీజేపీ ఉప ఎవరైతే అధ్యక్షుడు ఆయన విష్ణు, ఆయన్ని చెప్పు తీసుకుని కొట్టారు మీ డిబేట్లు. ఎటువంటి డిబేట్ మీరు నడుపుతున్నారు? మంచిగా నడుపుతున్నారు మీరు. మరి మీరు క్వశ్చన్ చేసేవాళ్ళ? ఎవరికి మీరు మంచి పద్ధతి, ఎవరికి మీరు మంచి నేర్పిస్తున్నారు? ఎవరికి మీరు మంచి నేర్పిస్తున్నారు? నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు అత్యంత అత్యంత దారుణమైన మాటలు మీకు ఎట్లా వస్తున్నాయి అంటే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది రాదని మీ ఆలోచనలు ఎక్కువ బతుకుతా పూర్తి స్థాయిలో ఏది పడితే అది మాట్లాడుతున్నారేమో. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసిన వాళ్ళపైన నేను చర్యలు తీసుకుంటున్నాను, చర్యలు తీసుకుంటానని చెప్తా ఉన్నారు.
లోకేష్ గారు అదే చెప్పారు. లోకేష్ గారి విషయంలో రైట్, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎందుకు తప్పైంది మీకు? ఎందుకు తప్పైంది? అదంతా రేపొద్దున ఏదైనా కానీ కాలం అనేది జవాబు చెప్పుద్ది. కానీ మీరు తప్పులు ఎంచేటప్పుడు రెండు వైపులు ఎంచండి. ఇప్పుడు నేను మాట్లాడే విషయం కూడా రెండు వైపులు ఎంచండి. జర్నలిజానికి చీడ పురుగులా మీరు తయారవ్వద్దు దయచేసి.